రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నంపై ప్రపంచం ఉలిక్కిపడింది. పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ట్రంప్ ప్రసంగిస్తుండగా ఓ యువకుడు కాల్పులు జరిపాడు. ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి తూటా దూసుకెళ్లింది. వెంట్రుకవాసిలో మృత్యువు నుంచి మాజీ అధ్యక్షుడు తప్పించుకున్నాడు. ఈ దాడితో ట్రంప్ ఒక్క క్షణం నిర్ఘాంతపోయారు. వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు చుట్టుముట్టి ఆయన్ను సురక్షిత ప్రదేశానికి తరలించారు. అయితే ఇలా అమెరికా నాయకులపై దాడి చేయడం ఇదే తొలిసారి మాత్రం కాదు. united states రాజకీయ హత్యలకు అడ్డాగా మారింది. నాలుగు దశాబ్దాల అనంతరం తొలిసారి మాజీ కమాండర్ ఇన్ చీఫ్ లేదా మాజీ అధ్యక్షుడిపై బహిరంగ హత్యాయత్నం జరిగింది. ఇది అమెరికాలోని చీకటి కోణానికి నిదర్శనం. అగ్రదేశంలోని రాజకీయ హత్యల చీకటి గతంపై watch this detailed report.
అమెరికాలో ట్రంప్ ఒక్కరేనా హత్యాయత్నానికి గురైంది? యుఎస్లో పొలిటికల్ హింసకు బలైంది ఎవరు? హత్యాయత్నానికి గురైన అధ్యక్షులు, అభ్యర్థులు ఎవరు? ఉన్నట్టుండి తుపాకీ తూటాల శబ్దం వినిపించింది. సభా ప్రాంగణంలోని ప్రజలంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అప్పటి వరకు కోలాహలంగా ఉన్న ఆ సభ అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ ఘటన పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సభలో చోటు చేసుకుంది. డెబ్బై ఎనిమిదేళ్ల రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ సభలో ప్రసంగిస్తుండగా ఓ దుండగుడు కాల్పులకు దిగాడు. మాజీ అధ్యక్షుడిపై జరిగిన ఈ హత్యాయత్నం ఘటన నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల ముందు రాజకీయ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసింది. అయితే అగ్రదేశంలో నాయకులపై హత్యాయత్నం జరగడం ఇదేమీ తొలిసారి ఎంతమాత్రమూ కాదు. united states రాజకీయ హింసకు ఘోరమైన చరిత్రే ఉంది. దశాబ్దాలుగా ఆ దేశంలో నాయకులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి ముప్పైన అప్పటి అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్పై కాల్పులు జరిగాయి. ఈ హత్యాయత్నంలో రీగన్ తీవ్ర గాయాల పాలయ్యారు. ఆయన గాయాల నుంచి కోలుకోవడానికి పన్నెండు రోజుల పాటు అప్పట్లో ఆస్పత్రిలో చికిత్స పొందారు. రీగన్పై జరిగిన హత్యాయత్నంతో ఆయన పాపులారిటీ అమాంతంగా పెరిగింది. రొనాల్డ్ రీగన్పై హత్యాయత్నానికి పాల్పడిన జాన్ హిన్లీ జూనియర్ రెండు వేల ఇరవై రెండులో ఎలాంటి షరతులు లేకుండా విడుదలయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాలిఫోర్నియాలో అప్పటి అధ్యక్షుడు జెరాల్డ్ ఫోర్డ్ రెండుసార్లు హత్యాయత్నం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ ఐదున జెరాల్డ్ ఫోర్డ్పై తొలిసారి కాల్పులు జరిగాయి. పదిహేడు రోజుల అనంతరం మరోసారి ఫోర్డుపై అటాక్ జరిగింది. ఈ దాడిలో ఇద్దరు మహిళలు పాల్గొన్నట్లు అప్పట్లో నిర్ధారించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మే పదిహేనున డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి జార్జి వాలెస్ మేరీల్యాండ్లోని లూరెల్లో ఓ మాల్లో ప్రచారం నిర్వహిస్తుండగా ఆయనపై హత్యాయత్నం జరిగింది. ఈ ఘటనలో వాలెస్పై నాలుగు సార్లు కాల్పులు జరిగాయి. ఈ దాడితో వాలెస్ జీవితం దాదాపు స్తంభించిపోయింది. అప్పటికే వియత్నాంతో అమెరికా యుద్ధానికి దిగింది. ఈ యుద్ధకాలంలో వాలెస్పై జరిగిన హత్యాయత్నం అమెరికాలో రాజకీయ ఉద్రిక్తతలకు దారితీసింది.
అయితే హత్యాయత్నాల నుంచి బయటపడే అదృష్టం అమెరికాలో నాయకులందరికీ లేదు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం కెనడీ సోదరులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూన్ ఐదున లాస్ ఏంజల్స్లోని అంబాసిడర్ హోటల్లో రాబర్ట్ ఎఫ్ కెనడీపై కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో రాబర్ట్ ప్రాణాలు కోల్పోయారు. డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థిగా రాబర్ట్ ఎఫ్ కెనడీ పోటీ చేస్తున్నారు. నిజానికి కెనడీ కుటుంబంలో ఇది రెండో హత్య. అంతకుముందు రాబర్ట్ ఎఫ్ కెనడీ సోదరుడు జాన్ ఎఫ్ కెనడీ పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై రెండున హత్యకు గురయ్యారు. డల్లాస్లో జాన్ ఎఫ్ కెనడీ తన భార్య జాక్వెలిన్ కెనడీతో కలిసి కాన్వాయ్లో వెళ్తుండగా ఆయనపై పలుమార్లు కాల్పులు జరిగాయి. ఒక సంవత్సరం తర్వాత జాన్ ఎఫ్ కెనడీ హత్యపై వారెంట్ కమిషన్ విచారణ జరిపింది. ఈ ఘటనలో హంతకుడు లీజై ఓస్వాల్ ఒంటరిగా దాడి చేసినట్టు వారెంట్ కమిషన్ నిర్ధారించింది. అయితే ఈ విచారణ ముగింపుపై అప్పట్లో వారెంట్ కమిషన్పై తీవ్ర విమర్శలకు గురైంది. ఈ హత్య వెనుక ఇంకా ఎవరో ఉన్నారన్న చర్చ జోరుగా సాగింది. అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ మరణం అమెరికా రాజకీయాలు, సమాజంలో మరింత హింస చెలరేగిందని, ఇది ఆ కాలాన్ని వైలెంట్ పీరియడ్గా చాలామంది నమ్ముతారు. దీనికి ముందు పంతొమ్మిది వందల ముప్పై మూడు ఫిబ్రవరి పదిహేనున అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ ఫ్లోరిడాలో హత్యాయత్నానికి గురయ్యారు. అయితే కాల్పుల నుంచి రూజ్వెల్ట్ వెంట్రుకవాసిలో మృత్యువు నుంచి తప్పించుకున్నారు. కానీ ఈ ఘటనలో అప్పటి చికాగో మేయర్ ఆంటోనీ సమక్ మాత్రం బలయ్యారు. ట్రంప్ కాకుండా మరో రిపబ్లికన్ మాజీ అధ్యక్షుడు రెండోసారి అధ్యక్ష అభ్యర్థిగా పోటీ చేస్తున్న సమయంలో హత్యాయత్నానికి గురయ్యారు. ఆయన పేరు థియోడార్ రూజ్వెల్ట్. పంతొమ్మిది వందల పన్నెండు అక్టోబర్ పన్నెండున విస్కాన్సిన్ రాష్ట్రంలోని మిల్వాకీ నగరంలో అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అయితే సభలో రూజ్వెల్ట్ ప్రసంగిస్తుండగానే ఆయనపై కాల్పులు జరిగాయి. అదృష్టవశాత్తు అతడు కోటు జేబులో పెట్టుకున్న యాభై పేజీల ప్రసంగం ఆయన సీల్డ్ కళ్లజోడుతో బుల్లెట్ ఆయన శరీరంలోకి చాలా నెమ్మదిగా వెళ్ళింది. అంటే ఛాతీలోకి లోతుగా బుల్లెట్ దిగకుండా యాభై పేజీల ప్రసంగం కళ్లజోడు కేసు అడ్డుకున్నాయి. దాడి జరిగినా రూజ్వెల్ట్ మాత్రం షెడ్యూల్ ప్రకారం తన ప్రసంగాన్ని కొనసాగించారు. బుల్లెట్ను తొలగిస్తే రూజ్వెల్ట్ ప్రాణాలకు ప్రమాదమని వైద్యులు తెలిపారు. దీంతో బుల్లెట్ మాత్రం రూజ్వెల్ట్ జీవితాంతం ఆయన ఛాతీలోనే ఉండిపోయింది. అతడిపై కాల్పులకు పాల్పడిన స్క్రాంకుకు మాత్రం మరణశిక్ష విధించారు. రూజ్వెల్ట్ హత్యాయత్నానికి ముందు పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఆరున అప్పటి అధ్యక్షుడు విలియం మెకన్లీని బఫెల్ నగరంలో అరాచకవాది లియన్ చార్ల్స్ కాల్చి చంపాడు. ఇక తుపాకీ తూటాకు బలైన మొదటి అధ్యక్షుడు మాత్రం అబ్రహం లింకనే. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ పద్నాలుగున అప్పటి అమెరికా అధ్యక్షుడు అబ్రహం లింకన్ను సుప్రసిద్ధ నటుడు జాన్ విల్కెస్ బూత్ హత్య చేశాడు. లింకన్ హత్యకు పాల్పడిన బూత్ కాన్ఫెడరేట్ సానుభూతిపరుడు. వాషింగ్టన్లోని ఫోర్డ్ థియేటర్లో అవర్ అమెరికన్ కజిన్ అనే నాటకాన్ని చూసేందుకు అధ్యక్షుడు లింకన్ హాజరయ్యారు. ఈ నాటకాన్ని లింకన్ చూస్తుండగానే పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి బూత్ కాల్చి చంపాడు. లింకన్ హత్య అమెరికాలో తీవ్ర ఆందోళనలకు దారితీసింది.
లింకన్తో పాటు అప్పటి ఉపాధ్యక్షుడు ఆండ్రూ జాన్సన్, విదేశాంగ మంత్రి విలియం సెవార్డ్లపై కూడా హత్యాయత్నాలు జరిగాయి. ఇక రెండు వేల ఎనిమిది డిసెంబర్ పద్నాలుగున అప్పటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్పై ఇరాక్ జర్నలిస్ట్ ముంతదార్ అల్జైదీ దాడికి దిగాడు. అయితే అతడు తుపాకీలను వాడలేదు, కేవలం తన షూలతో దాడి చేశాడు. ఈ దాడి నుంచి బుష్ తప్పించుకున్నాడు. ఈ ఘటన అమెరికా వెలుపల చోటు చేసుకుంది. బాగ్దాద్లో ఇరాక్ ప్రధాని నౌరీ అల్ మాలిక్తో కలిసి బుష్ సంయుక్త విలేకరుల సమావేశంలో మాట్లాడుతుండగా ఈ ఘటన జరిగింది. ఇక రెండు వేల పదహారులో లాస్ వెగాస్లో ట్రంప్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా ఇరవై ఏళ్ల బ్రిటిష్ యువకుడు పోలీస్ అధికారి నుంచి తుపాకీ లాక్కునేందుకు యత్నించాడు. విచారణలో ట్రంప్ను హతమార్చేందుకే తాను అలా చేసినట్టు సదరు యువకుడు వెల్లడించాడు. తాజాగా కాల్పుల ఘటనలో వెంట్రుకవాసిలో మృత్యువు నుంచి ట్రంప్ తప్పించుకున్నాడు. ఘటన జరిగిన సమయంలో సభలో ఉన్న ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అతన్ని యాభై ఏళ్ల కొరే కాంపొరేటర్గా అధికారులు గుర్తించారు. అతడు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి పెద్ద సాహసమే చేశాడు. దుండగుడు జరిపిన కాల్పుల శబ్దంతో తేరుకున్న అతడు తన కుటుంబ సభ్యులకు ఏమీ జరగద్దని ముందుకు దూకి బుల్లెట్కు అడ్డుగా నిలిచాడు. దీంతో అతడు ప్రాణాలు కోల్పోయాడు. ట్రంప్ హత్యాయత్నం ఘటనలో మరో ఇద్దరు గాయపడ్డారు. ఆ ఇద్దరిని యాభై ఏడేళ్ల డేవిడ్ డచ్గా, డెబ్బై నాలుగేళ్ల జేమ్స్ కొపెన్హేవర్గా గుర్తించారు. వారిద్దరి పరిస్థితి నిలకడగా ఉన్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రొనాల్డ్ రీగన్పై హత్యాయత్నం తర్వాత అమెరికా అధ్యక్షుడు కాని అధ్యక్ష అభ్యర్థిపైన గాని కాల్పులు జరిగిన సందర్భాలు లేవు. తాజా దాడికి అమెరికా సీక్రెట్ సర్వీస్ లోపాలే కారణమన్న వాదనలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మాజీ అధ్యక్షుల భద్రతా ప్రమాణాలపై తీవ్ర సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాల్పుల సమయంలో వీఐపీని రక్షించడానికి బ్రీఫ్ కేస్ తరహా ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్లు ట్రంప్ భద్రతా సిబ్బంది వద్ద ఉన్నట్లు కనిపించలేదు. ఎలాంటి దాడి జరగదన్న ధీమాతోనే భద్రతా సిబ్బంది అలసత్వం ప్రదర్శించినట్లు కనపడుతోందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ట్రంప్ హత్యకు యత్నించిన దుండగుణ్ణి భద్రతా సిబ్బంది హతమార్చారు. ఒకవేళ దుండగులు మరికొందరు ఉంటే ట్రంప్ ప్రాణాలు దక్కేవి కాదంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. మొత్తంగా యుఎస్ రాజకీయ హింసకు అత్యంత ఘోరమైన చరిత్రే ఉంది. ట్రంప్ను లక్ష్యంగా చేసుకున్న బుల్లెట్ లేదా గన్ అమెరికన్ చీకటి చరిత్రకు మరో అధ్యయనాన్ని జోడించింది.